మాకు ఎంతో గౌరవము, ఆదర్శం కూడా. ప్రభాకర్ చౌదరి గారు వచ్చి పార్టీ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరఫున, అధిష్టాన వర్గం తరఫున ఆయన కోరడం జరిగింది. మేము కానీ కార్యకర్తలు కానీ కొన్ని విషయాలు చెప్పినాము. ఎందుకంటే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో 35 ఏళ్ళు 40 ఏళ్ళుగా పనిచేస్తుంటారు, వాళ్ళకు సమస్యలు ఉంటాయి. వాళ్ళకు భవిష్యత్తులో ఎటువంటి అన్యాయం కానీ, ఇబ్బంది కానీ, లేకపోతే అగౌరవం కానీ జరగకూడదు, వాళ్ళకి భవిష్యత్తు గ్యారంటీ ఏంది అనేది ఒకటి. వ్యక్తిగతంగా నా సమస్యలు, నాకు 40 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, భవిష్యత్తులో పార్టీ ఏ విధంగా అందరికీ న్యాయం చేస్తుంది అనేది కానీ కూలంకషంగా చర్చించినాము. మరి ఆయన పెద్ద మనిషి, ఎన్నో విషయాలు, చాలా విషయాలు చాలా లోతుగా అధ్యయనం చేసి పరిష్కరించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీద గౌరవంతో, మరి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో 40 సంవత్సరాల పార్టీ అనుబంధాన్ని వదులుకోలేం కాబట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతు కొనసాగించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాము. మరీ ముఖ్యంగా నాకు అదనంగా దేవగుడి నారాయణ గారి కుటుంబంతో 40 సంవత్సరాల అనుబంధం ఉంది, బాంధవ్యం ఉంది, బంధుత్వం ఉంది, స్నేహిత్వం అన్నీ ఉన్నాయి. ఆయన కుమారుడే ఎంపీ క్యాండిడేట్ కాబట్టి నాకు అదనపు బాధ్యత కూడా ఈరోజు పడింది. పైగా మేమిద్దరం జమ్మలమడుగు నియోజకవర్గ వాసులం కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మేనిఫెస్టోలు కూడా చాలా మంచి విషయాలు చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేటని చెప్పినారు కాబట్టి తప్పకుండా రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లో కూడా పర్యటించి అక్కడ సమన్వయం చేయడం కానీ, ప్రచారం చేయడం కానీ అన్నీ కూడా బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థులు కానీ, పార్లమెంట్ అభ్యర్థులు కానీ గెలిపించేదానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తాను. నా భవిష్యత్తును చంద్రబాబు నాయుడు గారి మీద భరోసాగా ఆయన మీద పెడుతున్నాను. ఆయన న్యాయం చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. కార్యకర్తలు కూడా నియోజకవర్గంలో కార్యకర్తలకు, నాయకులు కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో రేపు నుంచి పార్టీ విజయం కోసం అసెంబ్లీ నియోజకవర్గాల్లో, పార్లమెంటు నియోజకవర్గంలో రెండు గెలిచేదానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం.